ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. భారతదేశ వ్యాప్తంగా ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రం అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యేకంగా పశ్చిమ గోదావరి జిల్లాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. గోదావరి జిల్లాలో ప్రత్యేకంగా పశ్చిమ గోదావరి జిల్లా, ఈ జిల్లా పేరు చెప్పగానే తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉండి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం అభ్యర్థులు మాత్రమే గెలుస్తూ వచ్చారు. ఆ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఒక్కసారి మాత్రమే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. ఆ తర్వాత అప్పటి నుంచి తెలుగుదేశం అభ్యర్థులు గెలుస్తున్నారు. ఈ తెలుగుదేశం కాంగ్రెస్ అనేది కాసేపు పక్కన పెడితే 2000 సంవత్సరంలో ఎన్నికల్లో అంటే ప్రజల్లోకి వచ్చి 4 సంవత్సరాల పాటు ఉండి నియోజకవర్గంలో సేవా కార్యక్రమాలు చేస్తూ 2009 ఎన్నికలు వచ్చేటప్పటికి విపరీతమైన క్రేజ్ సంపాదించుకుని 2009 ఎన్నికల్లో ఏ విధంగా ఉందంటే కలవపూడి శివ, ఆయన పూర్తి పేరు కూడా ఎవరికి సాధారణంగా ఇంటి పేరు ఇటువంటి పేర్లు తెలియకుండా కలవపూడి శివ అనే టైటిల్తోనే ఆయన సేవా కార్యక్రమాలు చేసి చేపట్టారు. ఈ కలవపూడి శివ 2009 ఎన్నికల్లో ఎలా అంటే ఈయన మీద అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అవ్వచ్చు, లేకపోతేనేమో ఫీజు రియంబర్స్మెంట్ అవ్వచ్చు, లేకపోతే 108 ఇటువంటి మంచి పనులు, కొన్ని మంచి పనులు కార్యక్రమాలు చేశారు. అంత గాలిలో కూడా కలవపూడి శివ మీద పోటీ పేరు చెప్పగానే ఆయన మీద పోటీ చేయడానికి ఎవరికీ కూడా ధైర్యం సరిపోలేదు. ఆ టైంలో తెలుగుదేశం పార్టీకి ఏకైక దిక్కుగా కనబడి సమర్థవంత నాయకత్వాన్ని తీసుకున్న అప్పుడు కలవపూడి శివగారికి పగ్గాలు అప్పగించారు. 2004లోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 2009 వచ్చేటప్పటికి ఈ శివగారిని తెలుగుదేశం పార్టీలో తీసుకుని పార్టీ సీట్ ఇచ్చిన తర్వాత 2009 అవ్వచ్చు, 2014 అవ్వచ్చు, ఘన విజయం సాధించారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో పార్లమెంటు అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. అయితే ఓటమి చెందారు. ఓటమి చెందినా సరే ఆయన సేవా కార్యక్రమాలు ఎక్కడ ఆపకుండా వినూత్నంగా చేసుకెళ్తున్నారు. ప్రధానంగా ఇక్కడ ఏంటంటే క్షత్రియులు లేకపోతే డబ్బున్న వాళ్ళు అనేటడికి బడుగు బలహీన వర్గాలని, పేదవాళ్ళని కొద్దిగా దూరంగా ఉంచుతారనే ఒక అపవాదు ఉండేది. కానీ కలవపూడి శివగారు వచ్చిన తర్వాత ఆ అపవాదు పూర్తిగా పోయింది. ఎందుకంటే రైతుల కోసం కాలువలో దిగేవాడైనా లేకపోతే ఇంకొక పేదల కోసం నడిచి ఎండనగా వాననగా నడిచి వర్షంలో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేవారు. అటువంటి కలవపూడి శివగారికి 2000 మొన్న రేపు జరగబోయే ఎన్నికల్లో సీటు ఇవ్వకుండా అధిష్టానం ఒక పొరపాటు చేసిందా లేకపోతే ఏం చేసిందా అనేది తెలుసుకుందాం మనం. అయితే ఇదన్నిటికీ కారణం ఏంటి? రేపొద్దున జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది, ఎవరు ముఖ్యమంత్రి అవుతున్నారు? కలవపూడి శివగారికి ఇంత కష్టజీవి అయినప్పటికీ కూడా కలవపూడి శివగారికి టికెట్ రాకపోవడం గల కారణాలు ఏంటి? ఇటువంటి విషయాలు మన కలవపూడి శివగారితో మాట్లాడి చర్చించుకుందాం. నమస్తే అండి శివగారు. శివగారు అంటే వేటుకూరి శివరామరాజు అనే పేరు కన్నా మా అందరికీ కూడా కలవపూడి శివ గారు అనేవాడికి ఒక అన్నగానో లేకపోతే ఒక తమ్ముడుగానో ప్రజలందరికీ ఇక్కడ ఆత్మీయులుగా పరిచయం మీరు. అటువంటిది అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని నిలబడ్డారు మీరు. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు వచ్చి మీ మీద పోటీ చేసినా సరే, అన్ని మంచి పనులు చేసినా సరే ఆయనకు కూడా ఓటమి తప్పదురా అన్నట్టుగా ఇది అయింది. అటువంటి కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని ఆదుకున్న మీకు ఇవాళ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వబడగల కారణం ఏంటంటారు? కారకులు ఎవరు?
నమస్కారం అండి గారు. మనం 2019లో అధిష్టానాన్ని అనుసరించాం, అధిష్టాన ఆదేశాన్ని శిరసావహించాం. 2019లో అధిష్టానం కోరింది, ఆదేశించిందని చెప్పి మనం మూడోసారి ఎమ్మెల్యే అవ్వాల్సింది ఎంపీ కింద పోటీ పెట్టాం. ఎంపీ కింద పెట్టి ఓటమి పాలయ్యాం. ఓటమి పాలైన తర్వాత నేను కూడా ఆర్థికంగా బాగా ఇబ్బంది పడ్డాను, గడ్డు పరిస్థితిని కూడా ఎదుర్కొన్నాను. మళ్ళీ నిలదొక్కుని మళ్ళీ కుటుంబ సహకారంతో మళ్ళీ 2 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రజల్లోకి వస్తున్నాను. అదే రీతిలో సిట్టింగ్ నుంచే నేను తప్పుకున్నాను కాబట్టి నా సిట్టింగ్ స్థానాన్ని నాకు ఇమ్మని చెప్పి అధిష్టానాన్ని కోరాను. అధిష్టానం నా స్థానం నాకు ఇవ్వనప్పుడు కనీసం నన్ను పరిగణలోకి తీసుకుని నీకు సీట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అన్నది
అంటే ఆ రోజున అధిష్టానం ఎంపీగా వెళ్ళమంటే వెళ్ళారా, లేకపోతే మీరు కావాలని కోరుకుని వెళ్ళారా?
అధిష్టానం కోరితేనే వెళ్ళాను, లేదంటే నేను నా సీటు వదులుకుని నేను ఎందుకు వెళ్తాను?
అయితే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామరాజు గారిని కూడా మీరే తీసుకెళ్ళి టికెట్ కూడా ఇప్పించి,
అధిష్టానం కోరి అది గతంలో మీరు ఆల్రెడీ ప్రస్తావించి దాన్ని కూడా కాంట్రవర్సీ చేశారు. దాని గురించి ప్రస్తావన చేసుకోవడం అనవసరం. ఆయన సీఎం గారు ప్రస్తావన చేసిందే చెప్పాను. ఆయన 10th class ఆయన కాన్సెప్ట్ తీసుకొచ్చాను, దాన్ని మీరు బోడంత కాంట్రవర్సీ కింద చేశాడు. ఆయన 10th class 9th class pass అంటే 10th క్లాసే కదా, 10th class చదవనట్టే కదా. దానికి వివరణ ఏముంది? మీకు నార్మల్గా అఫిడవిట్లో ఏదైతే ఎలక్షన్లో తీసుకోండి, తీసుకుంటే దాంట్లో ఏముంటుంది, 9th class pass అని ఉంటుంది. 9th class pass అంటే 10th class నుంచి వచ్చిందా ఏంటి, దాని గురించి కాంట్రవర్సీ చేసుకోవటం మాట్లాడడం.
అంటే ఎలా కదండి, ఇవాళ ఇప్పుడు గతంలో కొత్తపల్లి సుబ్బారాయుడు గారు ఉన్నారు. కొత్తపల్లి సుబ్బారాయుడు ఎంపీగా పోటీ చేసినప్పుడు వాళ్ళ తమ్ముడు జానకిరాము ఎమ్మెల్యేగా పోటీ చేశారు. తర్వాత అది అయిపోయిన తర్వాత ఆయన మెదకొండ తప్పుకున్నారు. అదే కొత్తపల్లి సుబ్బారాయుడు గారు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అంటే అక్కడ అన్నతమ్ముల సైక్యత అవ్వచ్చు, లేకపోతే ఇది అవ్వచ్చు, అంత సవ్యంగా నడిచింది. ఈ బాండింగ్ ఇక్కడ మీకు ఎందుకు అంటే మీదే పెంచి పోషించుకున్న ఆ వ్యక్తిని మళ్ళీ మీకే ఇదే అయ్యారు, దీనికి కారణం ఏంటంటారు?
దానికి ఏముందిలేండి, ఆయన ఎంపీ ఎమ్మెల్యే కింద గెలిచాడు. గెలిచిన తర్వాత ఆర్థికంగా బలంగా ఉన్నాననే ఆలోచన కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన ఆలోచనతోటి నా గౌరవం ఖచ్చితంగా నాకు ఇచ్చి మీరు అన్నట్టు అదే సిద్ధాంతాన్ని సుబ్బారెడ్డి గారు అన్నదమ్ముల సిద్ధాంతాన్ని పాటించాలి. ఇతను నాకు అతనైతే అన్నదమ్ములు కాబట్టి అలా చేయగలిగారు. ఇక్కడ కొంచెం డబ్బు ఉంది కాబట్టి దాని మీద ఆ ఆలోచనతో ముందుకు వచ్చినట్లేరు. ఏదేమైనా నేను నార్మల్గా ఉండి నియోజకవర్గ ప్రజలతోటి నాకు బాండింగ్ ఉంది కాబట్టి అధిష్టానం నాకు సీట్ ఇస్తుందని ఆశించాను. సీట్ ఇవ్వలేదు. సీటు ఇవ్వనప్పుడు ఖచ్చితంగా నన్ను ఈ సీట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనేది నన్ను పిలిచి మాట్లాడి చేయాల్సింది, చేయలేదు. దాంతో నేను బాధపడ్డాను. అట్లాగే నాకు ఉండి నియోజకవర్గ ప్రజలతో బాండింగ్ ఉంది కాబట్టి నేను ఖచ్చితంగా ఉండి నియోజకవర్గ ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతోటి ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాను.
ఉండి నియోజకవర్గంలో అంటే ప్రతి వ్యక్తికి లేదా పార్టీలకి కొంత బ్యాంక్ ఓటు ఉంటుందండి. కానీ శివగారి పేరు చెప్పేవాడికి బ్యాంక్ ఓటు వచ్చేసింది ఏంటి అంటే 5 సంవత్సరాలు మీరేమో అధికారంలో ఉన్నారు, 5 సంవత్సరాలు ఏమో ప్రతిపక్షాల హోదాలో కూర్చున్నారు. అయినప్పటికీ కూడా అంటే ఉండి నియోజకవర్గంలో చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. 83 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరికీ లేని ఒక బ్యాంక్ ఓటు లాంటిది ఆ శివగారు ఎలా సంపాదించగలిగారు
అది మీరు బ్యాంకు ఓట్ బ్యాంక్ అని మీరు అంటారు.
అంటే మీ అభిమానులే, ఇక్కడ అభిమానులే బ్యాంక్ ఓటింగ్ అండి. ఇప్పుడు శివగారి పేరు చెప్పగానే కొంతమంది స్వచ్ఛందంగా వస్తున్నారు. ఇవాళ కలపూడిలో మేమే చూసామండి, అలా ఎంతమంది వచ్చారు అండి.
అదే
అది మీ ఓటు బ్యాంకేనండి. అది ఈ పార్టీ ఉన్నా లేకపోయినా సరే అది శివగారి ఓటు బ్యాంక్ కింద పరిగణలోకి తీసుకోవాలి.
నేను అది అభిమానం కింద నేను భావిస్తానండి. అభిమానం అది ఆదరణ కింద నేను భావిస్తాను. ఎందుకంటే నేను ఉండి నియోజకవర్గంలో ప్రజాప్రతినిధిగా అపోజిషన్లో చేసిన, అధికారంలో చేసిన, స్వచ్ఛంద సేవ చేసిన సమస్యల పట్ల అవగాహనతో ఉన్నాను. అలాగే సమస్యల పరిష్కారానికి ముందే మార్గాలు చూసేవాడిని. సమ్మర్ వస్తుందంటే పవర్ కట్లు ఉంటాయేమో, ఎక్కడన్నా లో వోల్టేజ్ ఇష్యూస్ వస్తాయేమో అని ఎక్కడికక్కడ ట్రాన్స్ఫార్మర్లు పెట్టించేవాడిని. వర్షాకాలం వస్తే ఏదన్నా గాలి వీసి లూజ్ స్పాన్, లాంగ్ స్పాన్స్ అన్నింటిని కూడా సరి చేయించి పవర్ ఇంటరప్షన్స్ లేకుండా కృషి చేసేవాడిని. వర్షాకాలం వస్తుందంటే మళ్ళీ పొలాలు మునిగిపోతాయని ఎక్కువ మురికాలన్నీ బాగు చేయించేవాడిని.
ఏదైనా రెండో పంటకి నీరు అందదేమో అని ఎప్పటికప్పుడు కాలువలు బాగు చేస్తూ ముందే ఉండేవాడిని. ఇప్పుడు సంక్రాంతి వచ్చేటప్పటికి గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచేవాడిని. వేసవికాలం వచ్చేటప్పటికి నీటి ఎద్దడి వస్తుందని చెప్పి ఎప్పటికప్పుడు ఫిల్టర్ బెడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేయించి ట్యాంకులన్నీ కూడా నింపి మంచినీటి సమస్య లేకుండా చూస్తూ ఉండేవాడిని. ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కార మార్గాలు ముందే చూస్తూ ఉన్నాను కాబట్టి ఉండి రైతాంగం ఉన్నారు. రైతుకి ఏ కష్టం ధాన్యం కొనుగోలు సమస్య వస్తుందంటే నేను ఆ రోజు అపోజిషన్లో ఉన్నాను. అపోజిషన్లో ఉన్నప్పుడు నా ఉండి నియోజకవర్గానికి ఇంత ఆయకట్టు ఉంది, ఇంత దిగుబడి వస్తుందని ముందే క్యాలిక్యులేట్ చేసుకుని ఇన్ని సంచులు అవసరం అవుతాయని ముందే లెక్కేసుకుని ప్రభుత్వానికి ఇండెంట్ పెట్టి ఆ సంచులు ముందే స్టాక్ పెట్టి సంచులు అందించాను. భీమవరానికి సంచులు ఉండేవి కాదు, నాకు ఉండిలో అపోజిషన్ ఎమ్మెల్యేగా రైతులకి సంచులు ఇవ్వగలిగాను. అలాగా
శివగారు ఒక పాయింట్ అడుగుతున్నాను, సూటిగా చెప్పండి. ఎప్పుడైనా సరే ఏ రాజకీయ నాయకుడైనా సరే ప్రజల్లో ఉన్న వాళ్ళకేమో సీట్లు ఉండవు, ప్రజల అభిమానం ఉన్న వాళ్ళకి. కానీ అధిష్టానం దగ్గర భజన చేసుకుని లేకపోతే ఇంకోటి ఏదో చేసుకున్న వాళ్ళకేమో సీట్లు ఈజీగా వచ్చాయి. అలాగే ప్రజల్లో బలం ఉండదు, అధిష్టానం దగ్గర బలం ఉంటుంది. కానీ ప్రజల్లో బలం ఉన్న వ్యక్తికి ఎప్పుడూ సీట్లు రావు. అంటే ఈవేళ మీరే అయ్యారు, రేపు పొద్దున్న ఇంకొకరు అవుతారు, లేకపోతే గతంలో చాలామంది ఇలా జరిగారు. దీనికి అంతగా అసలు కారణం ఏంటంటారు? అంటే ప్రజల్లో ఉన్నా లేకపోయినా రాజకీయం అంటే అధిష్టానం దగ్గర భజన చేసుకుంటే సరిపోతుందంటారా?
అని గారు అవన్నీ మనకి కాంట్రవర్సీలు మనకి ఎంత
కాంట్రవర్సీ కాదు, ఇప్పుడు మీ గురించి నా గురించి కాదండి, ఇప్పుడు జగన్ సత్యం అండి ఇది.
ఏముంది, దాని గురించి మనం ఏం మాట్లాడుకోవద్దు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఇప్పుడు గొట్టుముక్కల సత్యనారాయణ రాజు గారు ఉన్నారు, ఐపోలవరం సత్యనారాయణ రాజు గారు, లేదా ముత్యాల రత్నం ఉన్నారు, లేదా ముడిపల్లి ప్రసాద్ ఉన్నాడు, లేకపోతే ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు. వీళ్ళు ప్రజల దగ్గరికి ఎటు చూసినా ఓ 25,000 మంది వచ్చేస్తారు, ఓ 20,000 మంది వచ్చేస్తారు. కానీ వీళ్ళకి అధిష్టానం దగ్గర టికెట్ తెచ్చుకునే ఇది లేదు, వాళ్ళు ఇంకా అలాగే నిలబడిపోయారు. ఏంటి అధిష్టానం? ఇప్పుడు శివగారే ఉన్నారు 10 సంవత్సరాలు. ఇప్పుడు రాజకీయం అంటే దోచుకోవడం దాచుకోవడం, రాజకీయం అంటే దోచుకోవడం దాచుకోవడం. దానికి భిన్నంగా 10 సంవత్సరాల ఎమ్మెల్యేగా పనిచేసి ఆర్థికంగా నష్టపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది శివగారు అని చెప్పొచ్చు. అసలు దీనికి కారణం ఏంటంటారు?
కారణాల గురించి మనం ఇప్పుడు విశ్లేషణ ఇప్పుడేమీ చేసుకునే టైము కాదు, మనం సందర్భం కూడా కాదు. మనం ఇప్పుడు ప్రజాక్షేత్రంలో స్వతంత్ర అభ్యర్థి కింద వెళ్తున్నాం. ప్రజల మన్నంతో గెలుద్దాం. గెలిచి వచ్చే అధికార పార్టీ ఏదో ఉంటుందో ఆ అధికార పార్టీ సహకారం తీసుకుందాం. తీసుకుని ఉండి నియోజకవర్గ రైతాంగానికి పేదలకి అండగా ఉందాం, మనం అభివృద్ధి చేసుకుందాం.
స్వతంత్ర అభ్యర్థిగా చివరి వరకు నిలబడతారా అంటే చాలామంది అంటున్నారు, మీ అపోజిషన్ లీడర్లు కొంతమంది తర్వాత అధిష్టానం మాట్లాడుతూ మాట్లాడి లేకపోతే ఇంకొకరితో మాట్లాడి తర్వాత ఇదే అయిపోతారు, అన్నదమ్ములు ఒకటే అయిపోతారు, ఏమి ఉండదు అన్న ఇది అన్న టాక్ వస్తుందండి. అది వాస్తవం అంటారా?
అన్నదమ్ములు ఏమీ కాదు, అతను నాకు తమ్ముడు కాదు, నేను అతనికి అన్నయ్య కాదు, కానీ దూర బంధువులు. బంధుత్వానికి ఏముందిలేండి, అభిమానం గౌరవం లేనప్పుడు ఈ బంధుత్వాల గురించి మాట్లాడుకునే అవసరం కూడా లేదు. నేను ఖచ్చితంగా నన్ను గౌరవించి అతను ఒక బాధ్యతగా ఉంటే నేను ఖచ్చితంగా అదే గౌరవభావంతో ఆదరణతో ఉండేవాడిని. అతను నన్ను గౌరవించే ఆలోచనతోటి లేడు. ఎంతసేపు డబ్బు ఉంది అని ఆలోచనతోటి నన్ను ఎంతసేపు అవమానిస్తూనే వచ్చాడు. ఇటువంటి పరిస్థితుల్లో నాకు ప్రజల ఆదరణ ఉంది కాబట్టి ప్రజలకు కూడా నా అవసరం ఉంది. ఎందుకంటే రైతులుగా అండగా ఉండే వ్యక్తిని నేను. అక్కువ ఈరోజు అభివృద్ధి ముందుకెళ్ళేది, ఈరోజు గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటాను. ఈ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటే అవసరమైతే నేను ఎమ్మెల్యేగా ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడిని, నిలదీసేవాడిని, ఖచ్చితంగా రైతుల పక్షాన నిలిచి ఉండేవాడిని. ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా అభ్యర్థిగా ఉంటాను. ఖచ్చితంగా రైతులు, ఆక్వా రైతులు అవసరాలు తీరుస్తాను. ఆక్వా రైతులు అభివృద్ధి చెందడానికి కృషి చేస్తాను. అట్లాగే వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను.
అంటే శివగారు అధిష్టానం పిలిచి రేపొద్దున్న మీకు ఎమ్మెల్సీ అవకాశం ఇస్తాము, ఇంకో అవకాశం ఇస్తాము, ఇప్పటికైనా సరే అధిష్టానం తన తప్పు తెలుసుకుని ఇప్పటికైనా మిమ్మల్ని పిలిచి మాట్లాడితే మీరు వెనక్కి తగ్గే అవకాశం ఉందంటారా?
గారు నాకు ఉండి ప్రజలతో బాండింగ్ ఉంది. ఉండి నియోజకవర్గ ప్రజలంటే నాకు ఇష్టం, నియోజకవర్గం అంటే ఇష్టం. అదే భావంతో నేను ట్రస్ట్ పెట్టి సేవ చేశాను. అదే భావంతో అపోజిషన్ ఎమ్మెల్యేగా పట్టుదలతో పనిచేశాను. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గానికి సంపద సృష్టించాను. నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశాను. అభివృద్ధి సంక్షేమం ప్రజలకి అందుబాటులో ఉన్న తీరు ప్రజలందరూ కూడా ఈరోజు గుర్తుపెట్టుకున్నారు. నేను 10 ఏళ్ళు ఏ విధంగా సేవ చేశాను, ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేశాడు అనేది ప్రజలందరూ కూడా గ్రహించుకుని నాకు మంచి స్థానాన్ని ఇచ్చి నన్ను ఆదరిస్తున్నారు. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా, స్వతంత్ర ఎమ్మెల్యేగా గెలుస్తాను. నేను ఉండి ఎమ్మెల్యేగానే ప్రజల ఆదరణతో గెలుస్తాను. అధిష్టానం నన్ను పిలిచి నేను ఎమ్మెల్సీలు, ఈ చైర్మన్లు ఇవి నాకు నామినేటెడ్ పోస్టులకి నేను అసలు సూట్ కాదు. నేను ఎందుకంటే నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని, ప్రజలతో మమేకం అయ్యేవాడిని కాబట్టి నాకు ఉండి ఎమ్మెల్యే తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు. ఉండి ఎమ్మెల్యే
పెనమలూరు బోడే ప్రసాద్ గారిది నిన్నటిదాకా కూడా ఆయన్ని పెండింగ్లో పెట్టి కాదు కాదు వేరే వాళ్ళ 4 పేర్లు చెప్పి ఈ రోజునే ఆయన డిక్లేర్ చేశారు. రేపొద్దున కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఒకవేళ ఆ విధంగా వస్తే మళ్ళీ ఆ పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగానే ఉంటారా?
వస్తే సంతోషం, భారీ మెజార్టీతో గెలవగలుగుతాం.
ఇది తెలుగుదేశం ఇప్పుడు మామూలుగా స్వతంత్ర అభ్యర్థిగా మీరు రంగంలో దిగిపోయారు. ఎక్కడ చూసినా గత 4 రోజుల నుంచి మీరు ప్రచారం కూడా, ఇంటింటికి ప్రచారం కూడా చేస్తున్నారు. ఎండనక విపరీతం ఎండకు ఈ 4 మీ ప్రచారంతోనే ఎండదేవుడు కూడా వచ్చినట్టున్నాడు మనకి ఎక్కువగాను. ఈ ప్రచారంలోనూ విపరీతంగా ఇది అవుతున్నారు. రేపొద్దున్న మీ గెలుపు కోసం ఏ విధంగా ఇంకా కష్టపడిపోతున్నారు ఏంటి?
ప్రజల్ని అభ్యర్థిస్తాను, ప్రజల ఆశీస్సులతోటి ఖచ్చితంగా విజయం సాధిస్తాను.
శివగారు, స్వతంత్ర అభ్యర్థిగా మీరు గెలవాలని భగవంతుడి ఆశగా మేము అందరం కోరుకుంటాము. ఎందుకంటే నిస్వార్థంగా స్వార్థం లేకుండా పనిచేశారు మీరు. ఇటువంటి స్వార్థం లేని పనిచేసిన వ్యక్తులు కావాలని కోరుకుంటున్నాను. కానీ కొంతమంది అంటే మీ అపోజిషన్ లీడర్స్ కొంతమంది ఏమంటున్నారంటే ఏమీ కాదు, ఆయన్ని కాదని ఆయన తమ్ముడైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న రామరాజు గారు పోటీ చేశారు కాబట్టి రామరాజుని ఓడించడం కోసమే శివగారు ఇండిపెండెంట్గా ఉన్నారు అని ప్రచారం అయితే ఎక్కువ జరుగుతుంది. అది వాస్తవం అంటారా?
నాకు ఉండి నియోజకవర్గం అంటే అభిమానం, ప్రజలంటే అభిమానం. కాబట్టి ఉండి నియోజకవర్గానికి బాండింగ్ తోటి నేను సేవ చేయాలని నిర్ణయించుకుని ఉండి నియోజకవర్గానికి అధిష్టానం నాకు ఎమ్మెల్యే కింద ఇవ్వని పరిస్థితుల్లో నేను స్వతంత్ర అభ్యర్థి కింద గెలవాలి, ఉండి ఎమ్మెల్యే కింద చేయాలి, రైతులకు అండగా ఉండాలి, మహిళలకు అండగా ఆదరణతో ఉండాలి, అట్లాగే యువతకి విశ్వాసంతో పనిచేసి వాళ్ళకి నేను ఇండిపెండెంట్ కింద పోటీ చేసేది కేవలం గెలవడానికి పోటీ చేస్తున్నాను. ప్రజలను కూడా అప్పీల్ చేసేది నేను అందరి వాడిగా వస్తున్నాను. నాకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తారు, ప్రజానీకం సహకరిస్తుంది, అట్లాగే అందరూ కూడా సహకరిస్తారు, రైతులందరూ కూడా సహకరిస్తారు, పేదలందరూ కూడా సహకరిస్తారు. రైతులు ఎందుకు సహకరిస్తారంటే రైతులకి నేను అండగా దండుగా ఉంటాను కాబట్టి రైతులు సహకరించి గెలిపిస్తారు. నియోజకవర్గం అంతా కూడా రైతులు అధికంగా ఉంటారు కాబట్టి నన్ను గెలిపిస్తారు. అట్లాగే పేద వర్గాలకు కూడా నేను ఆదరిస్తాను, పేద వర్గాలకు అండగా ఉంటాను కాబట్టి, నిరంతరం అందుబాటులో ఉంటాను కాబట్టి పేదలందరూ నన్ను గౌరవించి ఆదరించి నన్ను గెలిపిస్తారు. వాళ్ళ గెలుపుతోటి నేను స్వతంత్ర అభ్యర్థిగా గెలుస్తాను. నేను ఎవరినో ఓడించడానికి ఎవరినో గెలిపించడానికి నేనెంతటోని ఉండి ప్రజాక్షేత్రంలో ప్రజలు తీర్పునిస్తారు. ఆ తీర్పుతోటి నేను ఖచ్చితంగా ఎమ్మెల్యే కింద గెలవాలి, గెలిచి అధికార పార్టీ మద్దతుతోటి నియోజకవర్గానికి సేవ చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాను.